కొంపలు మునిగిపోతున్నట్టు ఎక్కడికా పరుగులు?
ఇక్కడ నిజంగానే కొంపలు మునిగిపోతున్నాయి.
నోటో నోటో కొనుక్కొని వస్తారే, కాస్త వినపడేటట్టు చెప్పి చావండి.
నీకు వినపడలే చెప్తే మేము చచ్చిపోతాం ఇక్కడ. ఇది ఉంచు, మళ్ళీ వచ్చి తింటాను.
నమస్తే అండి.
నమస్తే.
నా పేరు మాధవి. మోహన్ లేడా?
ఆయన బయటికెళ్లారు, ఇప్పుడే వచ్చేస్తారు. మీరు కూర్చోండి. రండి. ఇంతకీ మీరు?
అది
ఓ
ఓ ఏంట్రా?
పతి పత్ని ఎవరు? ఓ
ఏమైందిరా మీకు?
ఏమీ కాకముందే లోపల పోతే చెప్తాను.
పదండి ఆంటీ.
ఒక్క నిమిషం ఉండండి. రేఖ ఆంటీ కంపెనీ ఇవ్వు.
అక్కర్లేదు, నువ్వు లోపలరా.
ఏరా, నాన్నగారి కోసం వచ్చినావని కూర్చోపెట్టేసి నన్నెందుకు లాక్కొచ్చారా?
లేకపోతే నాన్నే నిన్ను వదిలేసేటట్టున్నాడు.
అంటే?
అంటే ఆవిడ అతిథి కాదా ఆంటీ, మీకు సవతి.
ఖచ్చితంగా విల్లులో దానికి ఏదో రాసుంటాడు, అందుకే ఇల్లు ఎత్తుక్కుంటూ వచ్చింది.
కొంపతీసి ఇల్లు కాని రాస్తాడేమో.
దీని సంగతి నేను చూసుకుంటాను.
తత్తరికి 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 తత్తరికి.
కాఫీ తీసుకోండి.
Thank you. ఈయన ఎక్కడికి వెళ్ళారండి?
కాఫీ తాగండి.
మోహన్ మీకు అన్ని చెప్పే ఉంటాడు.
ఆయన ఏం చెప్పలేదు, అన్నీ అబ్బాయి చెప్పాడు. మీరు కాఫీ తాగండి.
ఆహా, అమ్మాయికి సంగీతం ఏమన్నా నేర్పించారా?
ముందు కాఫీ తాగు.
ఏంటండి పంచదార బదులు కారం కలిపారా?
కాపురం చేసే ఆడదాన్ని కాబట్టే కాఫీలో కారంతో సరిపెట్టాను, లేకపోతే విషం కలుపుండేదాన్ని. తాగు, ముందా కాఫీ తాగు. తాగమన్నానా? తాగు.
తాగు తాగు
తాగు తాగు తాగు
తాగకపోతే గొంతు పిసికి చంపేస్తాను.
తాగు.
ముందే కాఫీ తాగు.
ఏంట్రా ఏం జరుగుతుంది? అరే మాధవి,
మోహన్,
ఆహా, సల్మాన్ ఖాను ఐశ్వర్యరాయ్ అమర ప్రేమ.
నువ్వు
పిచ్చి పిచ్చి వాకు నోర్మై.
ఇంకా ఎన్నాళ్ళు మా నోళ్లు ముస్తారండి? ఇంట్లో పెళ్ళాన్ని నేనుండగా ఇంకో ఆడదాన్ని ఇంటికి తీసుకొస్తారా?
ఆవిడ ఎవరనుకున్నావే? కాలేజీలో నా క్లాస్మేట్.
ఓహో, ఈ లింక్ అప్పటి నుంచే అన్నమాట.
రే నేను చంపేస్తాను రాయ్, నోర్మై నువ్వు. ఆవిడ మ్యారేజ్ బ్యూరో నడుపుతోంది. రేఖ మంచి సంబంధం చూడమని చెప్పాను. అది చెప్పడానికి ఇంటికి వచ్చి ఉంటుంది అంతే.
మీరు ఇన్నాళ్ళు ఆవిడ్ని కలిసి ఎందుక?
అందుకు కాదా చంపేస్తా అన్నారు,
రే నీకేం చెప్పాను గుర్తుంచుకో.
ఏమనుకోకండి, అనవసరంగా మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను.
నన్ను అబద్ధం చేసుకుంటే చేసుకున్నారు. రేపు మీ ఇంటికి పెళ్లి వారు వస్తున్నారు, వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి. మోహన్, ఇదిగో పెళ్లి కొడుకు డీటెయిల్స్ జాతకం.
Thanks.
వెళ్ళొస్తానండి.
ఓకే మాధవి. నమస్కారం అండి.
మోహన్,
నమస్కారం అండి.
రండి రండి
ఈయన సుబ్బారావు గారు.
Hi, I'm Sunil.
Hello,
అబ్బా,
రండి కూర్చోండి
రండి.
రండమ్మా, రండి,
రండి నాయన రండి.
కూర్చోండి.
రారా
బాబు రా కూర్చో.
కూర్చో.
మీరు అక్కడ కూర్చోండి.
కూర్చోండి.
సంగీత, వెళ్ళి అమ్మాయిని తీసుకురా.
అమ్మాయి సంగతి తర్వాత చూడొచ్చు, ముందు టిఫిన్ సంగతి చూడండి.
ఆ పనేదో నువ్వు చేయొచ్చు కదరా.
చా,
మన రేఖకే ఎవరికైనా నచ్చుతుందమ్మా.
మా అమ్మాయి
ఆహా, మీకు ఒక్కతే కూతురు అనుకుంటాను.
అవునండి, కొడుకు కూడా ఉన్నాడు.
ఓ,
వాడెక్కడా? వేణు, ఒరే వేణు,
వేణు,
రే వేణు, నిన్నేరా పిలిచేది? రా రారా. వీడేనండి మావాడు వేణు.
నిన్నెక్కడో చూసినట్టుందే.
వీడు నాతో పాటు మా మ్యూజిక్ షాప్లో పనిచేస్తున్నాడు. బహుశా అక్కడ చూసుంటారేమో. పాటలు బాగా పాడతాడు.
ఫైట్లు కూడా బాగానే చేస్తాడు, రౌడీ కదా.
మీరు ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నారో, మావాడు అసలు ఎవరి జోలికి వెళ్ళడండి, ప్యూర్ వెజిటేరియన్.
తినే తిండి వెజిటేరియనే కావచ్చు, కానీ చేసే పనులు మాత్రం నాన్ వెజిటేరియనే. నేను అన్నది అబద్ధం అని చెప్పమనండి, నా మొహం చూసి చెప్పమనండి.
ఏమిట్రా ఇదంతా? ఆయన చెప్తుంది నిజమేనా?
నిజమే నాన్న, ఒకసారి గొడవల్లో పొరపాటున కొట్టాను
పొరపాటు ఏంటయ్యా పొరపాటు? కొట్టడం నీ అలవాటు.
సార్. నేను మిమ్మల్ని కావాలని కొట్టలేదు సార్, అనుకోకుండా జరిగిందండి
అంటే జరిగిన దాంతో నీకే సంబంధం లేదా?
సార్. నా ఉద్దేశం అది కాదండి
నీ ఉద్దేశం ఏదైనా కావచ్చు, కానీ ఈ సంబంధం చేసుకునే ఉద్దేశం మాత్రం నాకు లేదు. పదండ్రా.
సార్. సార్ మీకు దండం పెట్టాను సార్, తప్పైపోయింది సార్. ఆ రోజు జరిగిన దానికి నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను సార్. సార్ దయచేసి కూర్చోండి సార్.
తప్పైపోయింది అంటున్నాడు కదండి, ప్లీజ్ కూర్చోండి సార్, ప్లీజ్.
చూడండి మోహన్ రావు గారు, సంప్రదాయపు పెళ్లి అన్నాక 1.25 లక్ష పట్టింపులుంటాయి. పుట్టింటి వారి పుట్టు పూర్వోత్తరాలు తెలిసాక కూడా నా కొడుకు చేత మీ అమ్మాయి మెళ్ళలో తాళి కట్టించలేను. వంశం మంచిదో చెడుదో తెలుసుకోవడానికి ఆ కుటుంబంలోని ఒక్క వ్యక్తి చాలండి. ఒక రౌడీ చెల్లెల్ని నా ఇంటి కోడలుగా తెచ్చుకునేందుకు నేను సిద్ధంగా లేను. చూస్తారంటరా, పదండి.
సార్ sir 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 ఆగండి సార్.
పదా.
సార్ నా మూలంగి పెళ్ళి ఆపకండి సార్. సార్ నేను వీళ్ళ అబ్బాయి అనేది మీ అభ్యంతరం అయితే నిజానికి నేను వీళ్ళ అబ్బాయినే కాదు సార్.
వేణు,
నాన్న నన్ను చెప్పనివ్వండి నాన్న, నా వల్ల ఇంత మంచి సంబంధం చెడిపోకూడదు సార్. సార్ మా అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోతే నాకు అన్నం పెట్టి ఆదుకున్నారు సార్ ఈయన. నేను పనివాడిని సార్, ఇడ్లీలు అమ్ముకునేవాడిని సార్. మా చెల్లెలు రేఖ తను బంగారం సార్. పాటలు పాడుతుంది, ముగ్గులేస్తుంది, వంట కూడా బాగా చేస్తుంది సార్. మీ ఇంటి పరువు నిలబెడుతుంది సార్. సార్ మీకు దండం పెడతాను సార్. సార్ మీ కాలు పట్టుకుంటాను సార్.
రే వేణు, వేణు, ఏమయ్యా పెద్ద మనిషి, వీడు నా కొడుకు, నా కన్న బిడ్డ. ఇష్టం ఉంటే ఒప్పుకో, లేకపోతే పోయి ఎయిట్లో దూకు. సంస్కారం లేని నీతో సంబంధం కలుపుకోవాలనుకోవటం నా పొరపాటయ్యా. వెళ్ళండి, గెట్ అవుట్ అయితే
సిగ్గు లేకుండా అలా గుడ్లు అప్పగించి చూస్తావేంటే, పదా.
Get out.
నాన్న
తెలుసురా, నాకు తెలుసురా.
నాన్న.